తమ్ముడు సినిమాని మూడు ముక్కలు చెప్పాలంటే తమ్ముడు, what is Thammudu for you?
Nithin నాకు తమ్ముడు, వేణు నా తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు సినిమా మీకు పేరు తెస్తుందా, మీకు డబ్బు తెస్తుందా?
ఫస్ట్ పేరు తెస్తుంది, తర్వాత నేను పెట్టిన డబ్బు తెస్తుంది, ఇంకా అద్భుతాలు జరిగితే లాభాలు తెస్తుంది.
లాభిస్తుంది. సో జూలై ఫోర్త్ సినిమా వస్తుంది తమ్ముడు. సో ఆడియన్స్కి మీరేం చెప్తారు?
ఎస్, అన్ని ఇంటర్వ్యూలలో చెప్తున్నట్టే. సో ఈ సినిమా, ప్రతి సినిమా అందరికీ ఇంపార్టెంటే. ఈ సినిమా వేణు శ్రీరామ్, సో ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత బెస్ట్ సినిమా, ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ సినిమా ఇవ్వాలని చాలా కష్టపడి అవుట్పుట్ ఒక రేపు ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు అవుట్పుట్తో. సో అది నో డౌట్. సో దిల్ రాజుగా నాకు సంక్రాంతికి వస్తున్నాం ఒక బ్లాక్ బస్టర్ అయితే, దాని తర్వాత మా బ్యానర్ నుంచి వస్తున్న వెంకటేశ్వర క్రియేషన్ నుంచి వస్తున్న ఒక మంచి సినిమాతో దిల్ రాజు మీ ముందుకు తీసుకొస్తున్నాడు ఈ సినిమాని. ఇది నాకు సక్సెస్తో పాటు ఒక ఎనర్జీని ఇస్తుంది. బట్ నితిన్కి ఇది సక్సెస్ చాలా అవసరం. సో ప్రాపర్గా సినిమాని మీకు నచ్చే విధంగా రెడీ చేసి మీకు తీసుకొస్తున్నాం. జూలై ఫోర్త్ మీరు థియేటర్కి రండి, ఫ్యామిలీస్తో వచ్చి మీరు ఎంజాయ్ చేస్తారు సినిమా, అది నా ప్రామిస్. ఎంజాయ్ చేసిన సినిమాని బయటికి వెళ్ళిన తర్వాత మీరే చెప్తారు ఒక వావ్ అంటే నితిన్కి ఒక కొత్త సినిమా, కొత్త అప్రోచ్. ట్రైలర్ కంటే ముందు తమ్ముడు వేరు, ట్రైలర్ వచ్చిన తర్వాత నితిన్తో ఇలా తీశారా సినిమా అన్నారు, అది ఫస్ట్ పాయింట్. అలాగే తమ్ముడు అని టైటిల్ పెట్టుకొని ఏ సర్టిఫికేట్ తీసుకున్న దిల్ రాజు, సో ఇది సెకండ్ పాయింట్. అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం కాంప్రమైజ్ అవ్వకుండా ఏ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాము. యూఏ సెన్సార్ వాళ్ళు కొన్ని కొంచెం లెంత్ తగ్గించుకొని యూఏ తీసుకోండి అన్న కానీ ఏ సర్టిఫికేట్ తీసుకోవడానికి థియేటర్లో ఎక్స్పీరియన్స్ మిస్ అవ్వకూడదు. ఏదైతే డైరెక్టర్ అనుకున్నాడో, నితిన్ ద్వారా ఏదైతే మీకు అందివ్వాలనుకున్నాడో, నితిన్ చుట్టూ ఒక ఐదుగురు ఉమెన్ని పెట్టి ఒక కాన్సెప్ట్ ఫిలింగా eighty percent of the film మీకు ఫారెస్ట్లో ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగే కథ. ఒక ఎక్స్పీరియన్స్ మట్టుకు డెఫినెట్గా ఈ సినిమాతో పొందుతారు. Please come and watch in theatres from July fourth.